ముద్దుల అయ్యప్ప నిద్రపోతున్నాడు, సద్దు చేశారంటే ఉలుకులికి పడతాడు. ముద్దుల అయ్యప్ప నిద్రపోతున్నాడు, సద్దు చేశారంటే ఉలుకులికి పడతాడు. మా చిన్ని మణికంఠుడు లోకాలకు వెలుగు, మా చిన్ని మణికంఠుడు లోకాలకు వెలుగు. అయ్యప్ప దయ ఉంటే అని మనకు కలుగు. జోజో లాలి మణికంఠ లాలి, జోజో లాలి మణికంఠ లాలి. ముద్దుల అయ్యప్ప నిద్రపోతున్నాడు, సద్దు చేశారంటే ఉలుకులికి పడతాడు. మా చిన్ని మణికంఠుడు లోకాలకు వెలుగు, అయ్యప్ప దయ ఉంటే అన్నీ మనకు కలుగు. జోజో లాలి మణికంఠ లాలి. చల్లగా నిదరోయే అయ్యప్ప, నిదురలో మెల్లగా నవ్వుకునే అయ్యప్ప. చల్లగా నిదరోయే అయ్యప్ప, నిదురలో మెల్లగా నవ్వుకునే అయ్యప్ప. ఏమి కలలు కంటున్నాడో తెలుసా స్వామి తెలుసా? ఏమి కలలు కంటున్నాడో తెలుసా స్వామి తెలుసా? నా భక్తులే చల్లంగా ఉండాలని, నా స్వాములకు ఏ ఆపద రాకూడదని, నా భక్తులే చల్లంగా ఉండాలని, నా స్వాములకు ఏ ఆపద రాకూడదని, నిదురలో కూడా భక్తుల క్షేమమే కోరుకున్న మా తండ్రి. జోజో లాలి మణికంఠ లాలి, జోజో లాలి మణికంఠ లాలి. ముద్దుల అయ్యప్ప నిద్రపోతున్నాడు, సద్దు చేశారంటే ఉలుకులికి పడతాడు. మా చిన్ని మణికంఠుడు లోకాలకు వెలుగు, అయ్యప్ప దయ ఉంటే అని మనకు కలుగు. జోజో లాలి మణికంఠ లాలి. మమ్మల్ని చల్లగా చూసే అయ్యప్ప స్వామి నువ్వు కూడా చల్లగా ఉండాలయ్యా.
మమ్మల్ని చల్లగా చూసే అయ్యప్ప స్వామి నువ్వు కూడా చల్లగా ఉండాలయ్యా. అవనినంత పాలించే స్వామి, అలసిన స్వామి, నీ కులాల పోసి జోల పాడుతున్నామయ్య, జోల పాడి ఉయ్యాలూపుతున్నామయ్య, నీ కులాల పోసి జోల పాడుతున్నామయ్య, జోల పాడి ఉయ్యాలూపుతున్నామయ్య. మళ్ళీ పొద్దునే లేవాలయ్యా మమ్మేలుకోవాలయ్యా, మళ్ళీ పొద్దున లేవాలయ్యా మమ్మేలుకోవాలయ్యా. జో జో లాలి మణికంఠ లాలి, జో జో లాలి మణికంఠ లాలి. ముద్దుల అయ్యప్ప నిద్రపోతున్నాడు, సద్దు చేశారంటే ఉలికులికి పడతాడు. మా చిన్ని మణికంఠుడు లోకాలకు వెలుగు, అయ్యప్ప దయ ఉంటే అని మనకు కలుగు. జో జో లాలి మణికంఠ లాలి, జో జో లాలి మణికంఠ లాలి, మణికంఠ లాలి.
భగవత్ స్వరూపులైన ప్రియమైన ఆత్మ బంధువులందరికీ విజ్ఞప్తి. పాట విన్నారు కదా, పాట నచ్చితే మా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ విఎస్ఎస్ రెడ్డి.